ఘనంగా ఆవులగూడు పండుగ. అందరికీ నమస్కారం. Welcome to GSTR Kundurpi. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం జంబగుంపల గ్రామంలో ఆదివారం సాయంత్రం ఆవులగూడ పండుగను గ్రామస్తులు ఘనంగా నిర్వహించారు. గ్రామంలోని గొల్ల కులస్తులు ఈ సంవత్సరం వారి కుల ఆరాధ్య దైవాలైన ఈరన్న స్వామి, చిత్రలింగ స్వామి తదితర ఉత్సవమూర్తులను కొత్తగా తయారు చేయించి పండుగను జరుపుకున్నారు. గ్రామంలోని ఎడ్ల బండ్లు, పశువులు, వాహనాలను శుభ్రం చేసి పూలమాలలు, ఇతర రంగురంగుల వస్తువులతో అలంకరించి సాయంత్రం ఆవుల గూడు చుట్టూ ఎడ్ల బండ్లను, పశువులను, గొర్రెలను, వాహనాలను మూడుసార్లు ప్రదక్షిణ చేయించారు. ఈ సందర్భంగా కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు పాల్గొని స్వామివారికి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. సందర్భంగా ఎమ్మెల్యేను మరియు తెలుగుదేశం పార్టీ నాయకులను దుశ్శాలువాలు కప్పి పూలమాలలు వేసి ఘనంగా సత్కరించారు. జాతరను ఉద్దేశించి కుందుర్పి మండల టీడీపీ మండల కన్వీనర్ ధనుంజయ, అలాగే గొల్లకుల బాంధవులు కొన్ని ముఖ్యమైన విశేషాలను తెలియజేశారు. వారి ద్వారానే ఆ విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం.
జంబుగుంపుల యాదవ కులస్తులందరికీ కూడా నా సవినయంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ మామూలు వాళ్ళ యాదవుల కులదైవము శ్రీ ఈరన్న స్వామి ఆవుల జాతర మొట్టమొదటిసారిగా కుందుర్పి మండలం జంబుగుంపుల పంచాయతీ కేంద్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా ఈ జాతర మరింతగా అభివృద్ధి చెందుతూ విశేష ప్రజాదరణ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి యాదవ కులస్తులందరికీ కూడా నా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కుందుర్పి మండలం జంబగుంపల గ్రామ పంచాయతీలో మొట్టమొదటిసారిగా యాదవుల యొక్క కులదైవమైనటువంటి ఈరన్న స్వామివారి రథోత్సవాన్ని గన్నుల పండుగగా జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా మన కుందుర్పి మండలంలో అంతా యాదవులందరూ కలిసి, అదేవిధంగా దాంతోపాటు మన కుందుర్పి మండలంలో ఉన్నటువంటి ఎక్కువ జనాభా అయినటువంటి సద్దులతో కలిసి శ్రీకృష్ణుని విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని మేమంతా నిశ్చయించుకున్నాము. అతి త్వరలో దానిని కూడా సత్కరిస్తున్నాము. అదేవిధంగా ఈరోజు ఇక్కడికి విచ్చేసిన బంధుమిత్రులకి, అదేవిధంగా పాత్రికేయులకి, విలేకరులకి అందరికీ మా జంబగుంపల గ్రామ పంచాయతీ తరపు జంబగుంపల గ్రామ పంచాయతీలో మొట్టమొదటిసారిగా జరుపుకుంటున్నట్లు యాదవుల దైవాన్ని ఇక్కడ జంబగుంపల మా గ్రామంలో బాగా జరుపుకోవడం జరిగింది.
మండలం జంబగుంపల గ్రామ పంచాయతీలో ఈ రోజు విధంగా ఈ జంబగుంపల గ్రామ పంచాయతీలో చాలా అద్భుతంగా చేస్తున్నారు. దీనికి సహకరించిన గ్రామ పెద్దలకు, అదేవిధంగా పాత్రికేయులకు అందరికీ కూడా నమస్కారం.
బాబు, మీరు బ్యాక్ వస్తే నేను ఇంకా బాగా దగ్గరికి చెప్తా వాళ్ళకు. గోవిందా.
మీరు సైడ్ రండి ఇట్లా.
వస్తాడు.
అంటే వైస్ సర్పంచ్ అంటే సరే, స్కూల్ కమిటీ చైర్మన్ చేసాం, హై స్కూల్ కమిటీ.